Anu, makeup over. ఇప్పుడు వెళ్ళి కేక్ కట్ చేసి బర్త్డే చేసుకో.
Thank you.
Go. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Happy birthday
Happy birthday to you.
happy birthday.
ఓయ్, వచ్చిన పంచుడు జెమినీ పాట పెట్టు.
అదేం పాటరా?
అదే వెంకి జెమిని.
ఓయ్, ఎందుకయ్యా పాట ఆపేశావు?
ఏయ్, ఇప్పుడు ఎందుకు ఇలా గెంతుతున్నావు?
ఏయ్, నా పుట్టినరోజుకి నేను గెంతక నువ్వు గెంతుతావా?
ఏయ్, నువ్వు పుట్టడంలో నీ గొప్పతనం ఏముంది? మీ నాన్నగారి గొప్పతనం ఉంది, మీ అమ్మగారి కష్టం ఉంది, మీ అమ్మగారి గొప్పతనం ఉంది. ఎందుకంటే పది నెలలు మోసి చచ్చి బ్రతికి నిన్ను కన్న ఈ రోజున వాళ్ళు పండగ చేసుకోవాలి. సరే, అది వదిలేయి. ఈ రోజు మీ అమ్మ నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకున్నావా?
What? Parents దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలా? నాన్ సెన్స్, అదంతా ఓల్డ్ ఫ్యాషన్.
ఫ్యాషనా? ఏంటే, మీ అమ్మ నాన్న ఏమన్నా నువ్వు కట్టుకుని విప్పి పారేసే డ్రెస్సా ఫ్యాషన్ అంటున్నావు?
అయ్యో,
ఇలా చూడండి, ఇప్పుడు ఇక్కడ ఈ తిరుపతి ఒకటి నేర్చుకున్నాడు.
ఏంటి తిరుపతి?
మన పుట్టినరోజున ఇతరులు జరుపుకుంటే అది గొప్పతనం, మనమే జరుపుకుంటే అదే.
దరిద్రం.
ఏయ్,
ఏంటి?
సౌండ్ సర్వీస్ మైక్ పెట్టడమే నీ డ్యూటీ, సౌండ్ చేయటం కాదు.
ఏయ్, నువ్వెవరవే గువ్వా?
ఆ మేకప్ ఉమెన్.
ఏంటే మేకప్పా? బొగ్గలు ముట్టుకోవడమే నీ డ్యూటీ, అన్నతో పెట్టుకోవడం కాదు.
ఏంటి సౌండ్ సైడ్ నుంచి వస్తుంది, స్ట్రైట్ గా రాదా?
ఇప్పుడు వస్తుంది. తనేదో పుట్టినరోజు కదా అని గెంతులేస్తుంటే నువ్వు కూడా ఎందుకు ఆడుతున్నావు?
తన బర్త్డేకి నేను కంపెనీ ఇస్తున్నాను.
కంపెనీయా? వచ్చే వారం నా పుట్టినరోజు, కంపెనీ ఇస్తావా?
ఏయ్, ఏంటి వాగుతున్నావు?
ఏంటే సౌండ్ సర్వీస్కే సౌండా? ఒక వయసుకు వచ్చిన పిల్లవి, పరువానికి వచ్చిన పిల్లవి, అందమైన పిల్లవి, సమతాడిన పిల్లవి, సింగారించుకున్న పిల్లవి, బొట్టు బొమ్మ లాంటి పిల్లవి, పువ్వులు పెట్టుకున్న పిల్లవి, మేజర్ అయిన పిల్లవి, ఇంత వగలబోతున్నావే, సిగ్గులేదు?
ఈ అమ్మాయికి ఇన్ని పేర్లా? మనకు ఒకటే ఉందే.
ఏయ్, పుట్టుక చావు చరిత్ర దరిద్రమని తత్వాలు మాట్లాడుతున్నావు. ఓకే, నన్ను సమర్థడిన పిల్లవని ఎలా అంటున్నావు? నేను వయసుకొచ్చానని తెలుసా నీకు? తెలుసా నీకు? గుంజపాతావా? పసుపు నీళ్లు పోసావా? నువ్వు నాకు మామ కొడుకువా మేనమావా? ఎలా చెప్తున్నావు? నాకిప్పుడు పంతొమ్మిదేళ్ల దాకొచ్చాయి, కానీ పెద్ద మనిషి కాలేదు తెలుసా? దానికోసం మా అమ్మా నాన్న వెళ్ళని గుడి లేదు, వేడుకొని దేవుడు లేడు, తిరగని వృక్షం లేదు. నా పరిస్థితి నీకు చులకనైపోయిందా? వాళ్ళదేమో కన్న బాధ, నాదేమో కన్నె బాధ.
కన్నె బాధ.
ఇప్పుడు ఈ ప్రియ ఒకటి చెప్తుంది విను బాబు. ఈ సౌండు నాకే నీతో చెప్తావా? ఇప్పుడు నిన్న అల్లాడిస్తాను చూడు.
Please open talk.
రెండు కాళ్ళు బాగున్న వాళ్ళని చూసి కుంటి అని అంటే వాళ్ళ మనసు బాధపడదు, కానీ నిజంగానే కాళ్ళు లేని వాళ్ళని చూసి కుంటి అంటే వాళ్ళ మనసు పగిలిపోతుంది. రెండు కళ్ళు బాగున్న వాళ్ళని చూసి కుంటి అంటే వాళ్ళ మనసు బాధపడదు. బిడ్డ అయిపోయావ్రా, కానీ కళ్ళు కనిపించని వాళ్ళని అలా అంటే వాళ్ళ మనసు పగిలిపోతుంది. అలాంటి మాటే ఇది కూడా.
ఏది?
అసలు వయసుకే రాని నన్ను వయసుకొచ్చిన అమ్మాయి అన్నావే, అది
ఆడ జన్మకు ఎన్ని శోకాలో, ఇది కాదా దేవుని ఆట. ఆడ జన్మకు ఎన్ని శోకాలో.
ముట్టుకోండి. తట్టయ్యా, ఈ తట్టను ముట్టుకోమని చెప్పాను.
సారీ.
అర్చన మీ పేరిట?
లేదు, తెలిసిన వాళ్ళ పేరున.
పేరు చెప్పండి.
తెలీదు.
గోత్రం?
తెలీదు.
నక్షత్రం? ఊరు? తీవయ్యా చెయ్యి. కనీసం ఆడో మగ అదేనా తెలుసా?
అమ్మాయి.
ఆ అమ్మాయి లవ్ మ్యాటరు. ఎరా మీ ఇష్టానికి మీరు లవ్ చేస్తారు, వాళ్ళు అయిష్టంగా పోసుకుంటూ వెళ్ళిపోతారు. మీ ఇద్దరిని కలపడానికి మేము అర్చనలు అవి చేసి మంత్రాలు అవి చదవాలా? ఎరా నన్ను పురోహితుడు అనుకుంటున్నావా, బ్రోకర్ అనుకుంటున్నావా?
మిస్టర్ ప్రో,
నన్ను బ్రోకర్ అని పిలవబోతున్నావా లేక పురోహితుడేనా?
ఇదిగో పూజారి, నువ్వు అనుకున్నట్టు ఇది లవ్ మ్యాటర్ కాదయ్యా.
ముద్దపప్పు బాధలో ఉన్న అమ్మాయి కోసం అన్న పూజ చేస్తున్నాడు.
బాధల్లో ఉందా తమ్ముడు? ఆ అమ్మాయికున్న బాధ ఏమిటి? ఆమె మూగదా, మాటలు రావాలా? పాపం గుడ్డిదా, చూపు రావాలా?
కాదు.
మరేంటయ్యా అమ్మాయికి వచ్చిన సమస్య?
ఆ అమ్మాయికి ఆ అమ్మాయి
ఆ అమ్మాయికి ఆ అమ్మాయి
ఆ అమ్మాయి త్వరగా పుష్పవతి అవ్వాలి.
ఆ అమ్మాయి ఏమైంది? ఒక్క మాటతో నన్ను చంపేశారా?
చంపేశారా? రే కృష్ణ, తలుపులు మూయండిరా.
ఎందుకు?
మన సీను స్వామిని చంపేశారు.
రామా, పోలీసులు పిలవరా? ఎందుకు? మన సీను స్వామిని చంపేశారు.
Police police మీరు గుళ్ళో ఉండగానే ఇక్కడ హత్య జరిగిపోయింది.
పోలీసునేనయ్యా, విషయం చెప్పు.
హంతకుడు బయటకు తెప్పించుకుంటే మీరు ఎలాగో పట్టుకోలేరు. లోపలే ఉన్నారు, ఇప్పుడైనా వచ్చి పట్టుకోండి. వీళ్ళే పట్టుకోండి.
ఏరా స్వామిని చంపింది మీరే కదూ?
సార్ మేం కాదు సార్, వెనక నిలబడ్డాడే తిరుపతి, వాడే సార్.
తిరుపతి? ఏరా తిరుపతిని వాడు వీడు అంటావంటా నువ్వు?
సార్ మీ అందరికీ వాడు తిరుపతి.
ప్రియా, అయ్యో పాపం.
ఏంటి ప్రియా, ఈ రోజు మన ఇద్దరికి నిశ్చితార్థం కదా, ఏంటి ఇంత డల్ గా ఉన్నావు?
నిశ్చితార్థం నీతో కదా, ఇంకా హుషారెలా ఉంటుంది?
ఏయ్ నాకేం తక్కువే, నేను సింహాన్ని. ఈ సింహాన్ని చేసుకోవడానికి ఈ పిట్ట పెట్టి పుట్టుండాలి తెలుసా?
నువ్వేమైనా బుడబుక్కలాడివా?
ఏంటే? అయ్యో అక్క.
అయ్యో ప్రియా, మీ అమ్మకేమైనా పిచ్చి పట్టిందా? పోయి పోయి నిన్ను ఈ సన్నాసికి ఇవ్వాలనుకుంటుందే. తిరుపతి వస్తాడు పెళ్ళాపుతాడనవే, ఏంటి అంత గోవిందా గోవిందేనా?
తిరుపతి వస్తే తప్పుద్ది, లేకపోతే ముసలోడితోనే బతికేస్తా.
Stop it.
Stupid stop it అంటానికి నువ్వెవరు?
నేను ఎవరన్నా? నన్ను చూసి ఎవరని అడుగుతున్నావా? నన్ను చూసి ఎవరని అడుగుతున్నావా? ఏయ్ నిన్ను చూసి అడుగుతున్నాను, నన్ను చూసి ఎవరని అడుగుతున్నావా?
ఎన్టీఆర్ ని చూస్తే ఎన్టీఆర్ అంటాం, ఏఎన్ఆర్ ని చూస్తే ఏఎన్ఆర్ అంటాం, చిరంజీవిని చూస్తే చిరంజీవి అంటాం, కృష్ణని చూస్తే కృష్ణ అంటాం. అసలు నీ మొహం చూసి ఎవరు ఎవరని అడగకుండా ఏం చేయమంటావు? వాళ్ళంటే అందరికీ తెలిసిన వాళ్ళు, నీ మొహం ఎవరికి తెలిసిన గుర్రం.
ఏంటి గుర్రమా?
అవునరా గాడి.
ఏమిటి గోలా? ఓ సౌండ్ సర్వీసా?
నమస్కారం.
అందుకే సౌండ్ ఇస్తున్నావా?
అన్న ఇప్పుడు సౌండ్ చేయడానికి రాలేదు, మీ అమ్మాయిని రౌండ్ చేయడానికి.
లొడలొడ మాట్లాడకమా, ముందు మీ అమ్మాయిని రమ్మని చెప్పు.
ఏమిటి ఎగతాళిగా ఉందా? ఇవాళ మా తమ్ముడికి మా అమ్మాయికి నిశ్చితార్థం. గొడవ చేశారంటే పోలీసులు పిలుస్తాను.
మా అమ్మాయిలతో ఏం పనమ్మా, ముందు మీ అమ్మాయిని రమ్మనండి.
ప్రియా, ప్రియా, ఊరికే మీలా పిలవాలని ట్రై చేశా. ప్రియా
చూడు ప్రియా, నీ మావయ్య అమ్మ కలిసి నీ లైఫ్ డుమ్మా చేయాలనుకుంటున్నారు.
నా లైఫ్ గురించి మాట్లాడడానికి నువ్వెవరు?
నీ లవర్ని.
లవరా? ఎప్పుడన్నా I love you అన్నావా నాతో?
అనలేదు, అందుకే కదా వచ్చాను.
చూడబాయ్, మా మావయ్య సింహం. నువ్వు సరైన మగాడివైతే ఈ సింహం ఒంటి మీద చేయి వేసి అప్పుడు చెప్పు I love you.
అయ్యో బొదిక బొదిక.
అయ్యయ్యో తమ్ముడు.
ఏంటి ఇప్పుడు దులిపింది సరిపోతుందా?
ఏంటి మా మావికి మేకప్ వేసి తీసుకొచ్చావా?
మేకప్ మైక్ టైసన్ దెబ్బ, ఇది ఒరిజినల్ బ్లడ్ ఓ పాజిటివ్.
నువ్వు ఊరుకో మావయ్య, ఆయనకి సపోర్ట్ చేస్తావేంటి? నేను నమ్మను. నువ్వు సరైన మగాడివి అయితే.
అమ్మా నీకు దండం తల్లి, అయ్యా నీకు దండం పెడతా, నాకు ఈ పెళ్ళొద్దు బాబా.
తమ్ముడు తమ్ముడు.
అయ్యో ఏంటి ఇప్పుడు I love you చెప్పనా?
ఒక మగాడు ఇంకో మగాడిని కొట్టడం పెద్ద గొప్పేం కాదు. ఒక ఆడదని ఒక మగాడు కౌగిలించి మెప్పించడమే గొప్పతనం. ఏది నన్ను కౌగిలించుకో.
ఏమన్నా
వాటేసుకోమంటున్నా?
పట్టు గట్టిగా ఉండాలా నెమ్మదిగానా?
నీ ఇష్టం వచ్చినట్టు.
ఆ మంత్రి మాధవరానికి ఏం తెలుసు? చరిత్ర తెలుసా? భూగోళం తెలుసా? గణితం తెలుసా? తెలుగు తెలుసా? కనీసం ఇంగ్లీష్ అయినా తెలుసా? Jack and Jill went up the hill video conference Jill water.
ఏంట్రా గొంతు చించుకుని అరుస్తున్నాడు?
అయ్యా, ఇక మీద వాడి గొంతు అరవనే అరవదు, గొంతు కోసేద్దాం. అందుకనే టంటర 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 టా. వాడు ఆరున్నర రాగంలో అరవకుండా ఈ బ్రహ్మ చేతికర్రతో ఆపేస్తాడు. మీరు తీయండి ఓ పది జువ్వలు.
జువ్వల ఎందుకురా టపాసులు పేల్చడానికి?
అయ్యా అందుకు కాదండి, వాణ్ణి లేపేయడానికి. జువ్వలంటే ల్యాక్స్, పదంటే టెన్, తీయండి టెన్ ల్యాక్స్.
రేయ్, ఒక్కడిని కొట్టడానికి పది లక్షలా?
ఏమిటలా అంటారు? వాడు ఎవరిని ఎదిరించి మాట్లాడుతున్నాడు? మిమ్మల్ని. మీరెవరు? సింహం. సింహాన్ని ఎదిరించి రాజకీయం నడిపేవాడిని వెయ్యి రెండు వేలు ఇచ్చి కొడితే ఎవరికి అవమానం? సింహానికే కదా. తీయండి పది జువ్వలు.
అయ్యగారు ఇదిగోండి బిల్లు.
ఏంట్రా జువ్వలంటారు, బిల్లు అంటారు, పిచ్చెక్కిస్తున్నారు.
అయ్యా, కళ్యాణ మండపం నుంచి రెండు లక్షల రూపాయలు బిల్లు పంపించారయ్యా.
కళ్యాణ మండపం నుండి?
అది నిన్న సూరిబాబుకి కళ్యాణ మండపంలో గొడవైంది, తోడుగా వెళ్ళింది తిరుపతి. అలాంటప్పుడు బిల్లు పంపక బెల్లం పంపుతారా?
రేయ్ సూరి,
సూరి సారీ.
ఏంట్రా ఇది? రెండు లక్షల రూపాయల బిల్లు వచ్చింది. వాడు నన్ను రాజకీయంగా నాశనం చేస్తున్నాడు, నువ్వు నా ఆస్తి నాశనం చేస్తావా?
ఇవన్నీ పచ్చి నిజాలు కాదని చెప్పమనండి చూద్దాం.
హలో
తిరుపతి, నేను చెప్పినట్టు చెయ్యి. ఓఎస్ కేబుల్ టీవీలో కోటి గణపతి చాలా అసహ్యంగా మాట్లాడుతున్నాడు. చాలా అవమానంగా ఉంది, తల దించుకునేలా ఉంది. రెండు మూడు రోజుల వరకు నేను బయటికి రాలేను.
రేయ్, వాడొక కర్ణుడు, నువ్వు దుర్యోధనుడివి. నా పరపతిని పెంచేస్తారా? రేయ్, నీ స్నేహం చేయడానికి వీడే దొరికాడా? నా ఫ్రెండ్ జడ్జి ఉన్నాడు, వాడికి ఒక కొడుకున్నాడు, వాడితో స్నేహం చెయ్యి. ఆ డాక్టర్ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకి పిల్లలు ఉన్నారు, వాళ్ళతో స్నేహం చెయ్యి. నాకు తెలిసిన ఎందరో బిజినెస్ మ్యాన్లు ఉన్నారు, వాళ్ళ పిల్లలతో స్నేహం.